Hello friends, welcome back to our channel Avika Vines. దోస్తులు, ఈ వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. అలా చేస్తేనే మేము పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్స్లో వస్తాయి. దోస్తులు, మీరందరూ మేనత్త కూతురు సిరీస్ని బాగా మిస్ అవుతున్నారని నాకు తెలుసు దోస్తులు. సో దోస్తులు, ఈ అత్త సావిత్రమ్మ సిరీస్లో కూడా రాజ్ ఇంకా స్వాతి లాంటి రిలేషన్షిప్ బాండింగ్ ఉండబోతోంది. మీకు ఈ సిరీస్ ఖచ్చితంగా నచ్చుతుంది దోస్తులు, ఒకసారి చూసేయండి. ఇంకా దోస్తులు, ఇల్లరికపు ఆడబిడ్డ సిరీస్ని కూడా చాలా మంది మిస్ అవుతున్నారు. అందులో ఉండే అత్త అల్లుడు Comedy ని అత్త సావిత్రమ్మ సిరీస్లో చూపించబోతున్నాము. మరి ఇంకేంటి దోస్తులు, అన్ని క్యారెక్టర్స్ కలగలిపి ఉన్న ఈ సిరీస్ని మీరు కూడా చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం దోస్తులు, అత్త సావిత్రమ్మ Part 2ని చూసేద్దాము. అయితే దోస్తులు, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. హైప్ చేస్తున్నారు కదా దోస్తులు మన వీడియోస్ని, హైప్ చేయండి ఫ్రెండ్స్.
ఎంతసేపు రెడీ అవుతావు? త్వరగా పద, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది.
అన్నయ్య.
ఏంటి?
ఈరోజైతే కార్ నేనే డ్రైవ్ చేస్తానన్నయ్య, ప్లీజ్.
నీకు లైసెన్స్ లేదు విద్దు, నేను ఒప్పుకోను, రూల్స్ ఒప్పుకోవు. పద.
లైసెన్స్ కొనుక్కున్నాను కదా అన్నయ్య.
కానీ లైసెన్స్ అంటారా? ముందు నువ్వు గ్రౌండ్లో నేర్చుకున్నాకే ఇదంతా.
అన్నయ్య ప్లీజ్, నేను మమ్మీకి చెప్తాను.
మమ్మీకి చెప్తే భయపడతానా?
అది కాదన్నయ్య ప్లీజ్, మమ్మీ నేర్చుకోమంది. నువ్వు పక్కకుంటావు కదా, నాకు అలవాటు అవుతుంది.
సరే పద, నాకు అసలే లేట్ అవుతుంది. స్లోగా విద్దు, స్లో.
ఏం కాదన్నయ్య, మెయిన్ రోడ్ పైన ఏమవుతుంది? ఏదైనా సందుల్లో నడిపితే స్లోగా వెళ్ళాలి కానీ.
విద్దు చెప్పేది విను, కొంచెం స్లోగా వెళ్ళు. నీకు ముందు కార్ డ్రైవింగ్ మొత్తం వచ్చాక అప్పుడు ఫాస్ట్గా వెళ్ళినా నీ కంట్రోల్లో ఉంటుంది కార్. ఇప్పుడే ఇలా వెళ్తే కంట్రోల్లో ఉండదు.
ఏం కాదన్నయ్య.
ఇక్కడ కొంచెం ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, స్కూల్ పిల్లలు ఉంటారు. మెల్లిగా. అరే చూసుకో,
వాడే అడ్డొచ్చాడన్నయ్య, నేనేం చేశాను?
జీబ్రా క్రాసింగ్స్ దగ్గర కొంచెం చూసుకో.
మన దగ్గర జీబ్రా క్రాసింగ్స్ ఎవడు పట్టించుకుంటాడన్నయ్య?
ఇంతకీ ఏం సినిమాకి వెళ్తున్నావు?
తెలీదన్నయ్య, ఇంకా డిసైడ్ చేసుకోలేదు.
డిసైడ్ చేసుకోకుండానే సినిమాకి వెళ్తున్నారా?
సినిమాకి వెళ్తామో ఇంకెక్కడికి వెళ్తామో.
అదేంటి మమ్మీతో సినిమాకని చెప్పావు?
ఊకే సినిమా ఏం చూస్తామన్నయ్య, బోరింగ్. ఇంట్లో ఆల్రెడీ చూస్తూనే ఉంటాం.
మరి ఇంకెక్కడికి వెళ్తారు?
నీకెందుకన్నయ్య, నువ్వేమైనా మమ్మీవా? మమ్మీ అడిగినట్టే అడుగుతున్నావు.
నిన్ను చూసుకోవడం నా బాధ్యత, అర్థమవుతుందా? పెళ్ళయ్యేంత వరకు నువ్వు మా బాధ్యత. పెళ్ళైన తర్వాత నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో.
ఇలాగే అంటారు నాకు తెలుసు. పెళ్ళికి ముందు పేరెంట్స్ ఆపుతారు, పెళ్ళైన తర్వాత హస్బెండ్ ఆపుతారు. ఇంకా మా ఆడవాళ్ళం ఎప్పుడు ఎంజాయ్ చేసేది?
బాగానే తెలుసుకున్నావే. ఏ చూసుకో.
విద్దు, చెప్తే విననే వినవసలు.
అయ్యో తాత, దెబ్బ తగిలిందా?
లేవండి, ఏమైనా దెబ్బ తగిలిందా?
కాళ్ళు చేతులు అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఏమైనా దెబ్బ తగిలిందా తాత?
లేదమ్మా, ఎక్కువ ఏం తాకలేదు, నేను బాగానే ఉన్నాను.
మెల్లిగా లేచి నిల్చో తాత. జాగ్రత్త తాత, మెల్లిగా. ఎక్కడ కూర్చో.
అమ్మయ్య, ముసలోడికి ఏం కాలేదు, లేకపోతే అన్నయ్య టార్చర్ చేసేటోడు నన్ను.
బాగానే ఉన్నావా తాత? మంచినీళ్ళు తాగుతావా?
కొన్ని అమ్మా. నేను తెస్తాను, కార్లో ఉన్నాయి.
ముసలోడికి అసలు దాకానే లేదు కదా, సప్లేక ఓక ఏంది సుత్తి.
కొంచెం మెల్లిగా తాగు తాత. ఇప్పుడు ఎలా ఉంది?
బాగానే ఉంది తల్లి, కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది, అందుకే అలా పడిపోయాను. సారీ బాబు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. It's okay.
Thanks అండి. ఇవాళ రేపు అందరు ఎలా ఉన్నారంటే యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతారు. మీరు ఆగి మరీ సాయం చేసి వాటర్ కూడా ఇచ్చారు. Thank you.
Sorry అండి, ఇలా అవుతుంది అనుకోలేదు. మీ తాతకి
మా తాత
అంటే మీ తాత పడిపోయాడు కదా, సారీ చెప్తున్నాను.
ఇతను మా తాత కాదండి.
తాత కాదా? మరి తాత తాత అంటున్నారు.
తాత వయసు ఉందని తాత అన్నాను.
మరేమవుతాడు ఇతను మీకు?
ఏమి కాడు, నేను ఇక్కడ షాప్కి వెళ్తున్నాను, తాత పడిపోయాడని వచ్చి సాయం చేశాను అంతే.
అవునా, నేను మీ తాత అనుకున్నాను.
కొంపదీసి తాత అనుకొని ఆగారా ఏంటి? లేకపోతే ఆగకుండా వెళ్ళిపోయేవారా?
ఎందుకండి అప్పుడే మెచ్చుకుంటారు, అప్పుడే తిడతారు.
ఊరికనే అన్నానులేండి. కొంచెం చూసుకొని నడవాలి తాత. ఏమైనా తిన్నావా లేదా?
తినలేదమ్మా, అందుకే తల తిరిగింది.
అన్నయ్య పద వెళ్దాం.
విద్దు ఆగు.
మీరేనా కార్ డ్రైవ్ చేసింది? కొంచెం చూసుకొని నడపాలి కదండి.
అడ్డమైన వాళ్ళందరికీ సమాధానం చెప్పాను నేను.
విద్య, ఏంటా మాటలు?
లేకపోతే ఏంటన్నయ్య, ఆ ముసలోడేదో కళ్ళు తిరిగి కింద పడ్డాడు, అప్పుడే నా కారు వచ్చింది. మన దరిద్రం, ఇంకా నయం మన కారుకేం కాలేదు. ముసలోడు ఇంట్లోనే జావాక బయట ఎందుకు తిరుగుతున్నాడు?
విద్య,
ఏం మాట్లాడుతున్నారండి? పెద్దవాళ్ళ పట్ల గౌరవం కూడా లేదా?
సారీ అండి, తన తరపున నేను సారీ చెప్తున్నాను.
లేదండి, తనెంత అమర్యాదగా మాట్లాడుతుంది. ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు, ఇలాంటి వాళ్ళు రోడ్ పైకి వచ్చినప్పుడు కాస్త చూసుకొని నడపాలి. అసలు నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా?
నువ్వేమైనా పోలీసువా నన్ను ఆరా తీస్తున్నావు?
నువ్వు చేసిన పనికి ఇప్పుడంటే ఇప్పుడు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఇతడి మొహం చూసి ఊరుకుంటున్నాను. తాతకేం అవ్వలేదు కాబట్టి బ్రతికిపోయావు.
అన్నయ్య వస్తావా, నేనే వెళ్ళనా?
విద్దు, నువ్వు వెళ్ళి కూర్చో, నేను వస్తున్నాను.
సారీ అండి, నేను తనని అలా అనాలని అనలేదు. కానీ అవేం మాటలు? మన ఇంట్లో వాళ్ళకి ఇలా జరిగితే మనం ఊరుకుంటామా? మనదొక బాధ, వీళ్ళదొక బాధనా?
సారీ అండి, I'm extremely sorry. తన తరపున నేను సారీ చెప్తున్నాను. తను నా చెల్లెలు.
మీ చెల్లెలకి కొంచెం డ్రైవింగ్ నేర్పించండి. నేర్పించాకే కారు ఇవ్వండి. తాత, మీ ఇల్లు ఎక్కడా?
అదిగో అక్కడే అమ్మా, కనిపిస్తుంది.
నా చేయి పట్టుకో, నేను తీసుకెళ్తాను. అసలే కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నావు, ఎలా వెళ్తావు అక్కడి దాకా?
సరే అమ్మా. నేను తీసుకెళ్తానండి.
పర్లేదు, మీరు వెళ్ళండి. మీ చెల్లెలు చాలా సీరియస్ అవుతుంది. తనకి ఏదో అర్జెంట్ పనున్నట్టుంది. నేను చూసుకుంటానులేండి.
లేదండి, తప్పు చేసింది మేము. మేము ఇలా విడిచిపెట్టి వెళ్తే మీరు చూసుకోవడం ఏంటి? రా తాత, నేను నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
వేస్ట్ మొహంది, దాన్ని చూస్తేనే ఒళ్ళు మండుతోంది. దానికి ఎంత బలుపు! కనీసం తాతకి ఏమైనా దెబ్బలు తాకాయా అని కూడా చూడట్లేదు. విద్య అంట విద్య. విద్య అని పేరు పెట్టుకున్న వాళ్ళు ఎంత వినయంగా ఉంటారు. తనకు అసలు బుద్ధే లేదు. పాపం ఇతను చాలా మంచివాడున్నట్టున్నాడు. తన చెల్లెలు చేసిన తప్పుని సమర్థించకుండా ఎంత బాగా మాట్లాడుతున్నాడు. సాయం కూడా చేస్తున్నాడు. తాత ఇల్లు ఇక్కడే ఉందా? పాపం పేదవాళ్ళలా ఉన్నారు. ఇక్కడే పళ్ళ షాప్ ఉంది, కొన్ని పళ్ళు కొనుక్కొని వెళ్దాం.
చెప్పమ్మా, ఏం కావాలి?
ఈ ఆరెంజ్లు ఎట్లా?
70 రూపాయల కిలో.
తక్కువ లేదా?
2 కిలోలు తీసుకో అమ్మా, 120కి 2 కిలోలు ఇస్తా.
100 రూపాయలకి ఇవ్వవా?
110కి వేసుకో అమ్మా లాస్ట్గా.
ఇది ఒక్కటే ఉన్నాయా? ఇంకేం లేవా?
యాపిల్ ఉన్నాయమ్మా డబ్బాలా.
అవెట్లా?
అవి 200 కిలో.
అవి 1 కిలో, ఇవి ఒక 2 కిలోలు ఇవ్వండి.
సరే అమ్మా. క్యాప్సికమ్ తీసుకుంటారా?
వద్దొద్దు. ఇంకేమైనా పళ్ళు ఉన్నాయా?
ఇవే ఉన్నాయమ్మా 2. యాపిల్ కూడా 2 కిలోలు తీసుకోండి.
వద్దులేండి, నేను ఎక్కువ డబ్బులు తెచ్చుకోలేదు. ఫోన్ కూడా లేదు ఫోన్ పే చేయడానికి. సరిపోతుందిలే.
ఇగో అమ్మా తీసుకో.
నువ్వో బాబు, ఇక గిడ కూర్చుంటా కొద్దిసేపు. లోపలికి వెళ్దాం పద తాత. అద్దు బాబు, లోపల బోరు కొడుతుంది నాకు, మనసున పట్టది. ఎవ్వరు లేరు ఇంట్లో. సరే కూర్చోండి. ఎవరెందుకు లేరు తాత?
నాకు ఎవ్వరు లేరు బాబు. నా భార్య ఉంటుండే, చచ్చిపోయింది, ఏడాది అవుతుంది.
మీకు పిల్లలు లేరా?
ఉన్నారు కానీ ముసలోళ్ళమైనమని ఎప్పుడో అవతల వారేసిండ్రు. నా భార్య నన్ను మంచిగా చూసుకుంటుండే, ఇప్పుడు అది లేదు. ఇట్లనే ఏదో బతుకుతాను కొడుక.
అయ్యో, బాధపడకండి.
తాత.
మీరేంటి ఇక్కడ? అతను మీకు ఏమి కారని చెప్పారు?
నాకేం కారండి, తాతకి పళ్ళు కొనుక్కొచ్చాను.
వాళ్ళ
తీసుకో తాత, కళ్ళు తిరుగుతున్నాయన్నావు కదా, పళ్ళు తీసుకో.
ఎందుకమ్మా నాకు అన్నీ? ఇవాళనో రేపో చచ్చిపోతా.
అందరం ఎప్పుడో ఒకప్పుడు చనిపోయే వాళ్ళమే తాత. నేను శాశ్వతంగా ఉండను, నువ్వు శాశ్వతంగా ఉండవు. ఉన్నన్ని రోజులు ఒకరికొకరం సాయం చేసుకోవాలి. ఇంట్లో ఎవరు లేరా?
లేరు బిడ్డ, నేను ఒక్కనే.
అయితే రెండు పళ్ళు తిని కాసేపు పడుకోండి. లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి తాత. ఇలా బయట తిరగకండి. మరి మీకు భోజనం ఇవన్నీ ఎలా?
నాకు పింఛన్ వస్తుంది తల్లి. పింఛన్ పైసలతో ఒకటి ఒకటి కొనుకొచ్చుకొని తింటా.
మరి బయటకు అలా తిరగకు తాత, నీకు ఆరోగ్యం బాగా లేనట్టుంది. ఎవరినైనా పిల్లల్ని తెచ్చివ్వమను, వాళ్ళకు కొన్ని డబ్బులు ఇవ్వు, వాళ్ళే తీసుకొస్తారు.
సరే బిడ్డ, నువ్వు అన్నది కరెక్టే. వాళ్ళకి నీ పైసలు ఇస్తే వాళ్ళే పట్టుకొస్తారు. నేను గిట్ల బయటకు పోయి మళ్ళీ నాకు కాలు వస్తే ఎరుగుతే ఎవరు చూసుకోవాలి నన్ను?
ఇప్పుడు కరెక్ట్గా ఆలోచిస్తున్నావు తాత. మళ్ళీ నువ్వు ఒకరికి భారం కాకూడదు. నీకు చేతనైనన్ని రోజులు వండుకొని తిను. నేను అప్పుడప్పుడు చూసెళ్తాను. ఇక్కడే దగ్గర ఒక వృద్ధాశ్రమం ఉంది, నిన్ను అందులో చేర్పిస్తాను, సరేనా?
వృద్ధాశ్రమం అంటే వద్దు తల్లి, నా భార్యకు అస్సలు ఇష్టం లేదు.
ఏం కాదు తాత, ఇక్కడ ఒక్కడివే ఉండే బదులు అక్కడ నలుగురు ఉంటారు కదా.
తనకిష్టమైన అన్ని రోజులు ఇక్కడే ఉండనియండి. అందరికీ అక్కడ ఉండడం నచ్చదు. నీకెవరూ లేరనుకోకు తాత, నేను అప్పుడప్పుడు వచ్చి చూసెళ్తాను.
Thanks అండి.
మీరు నాకెందుకు thanks చెప్తున్నారు?
తాతని అప్పుడప్పుడు వచ్చి చూసెళ్తానన్నారు కదా.
మరి మీరు వస్తానన్నారు కదా, మీకు కూడా thanks.
ఇద్దరు చల్లగా ఉండండి, చిలక గోరింకలు లెక్కున్నారు.
అయ్యో తాత, అతను నాకేమీ కాడు.
అయితే ఆయన మంచిగా ఉన్నారు ఇద్దరు, జంట మంచిగా ఉంటుంది.
ఏంటి తాత నువ్వు, వెళ్ళు లోపలికి.
ఎంత మంచి మనసు తనది. ఇలాంటి అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదు.
సరే తాత, నేను వెళ్తాను, మళ్ళీ అమ్మ తిడుతుంది.
సరే బిడ్డ, మంచిది.
నేను వెళ్తున్నానండి.
ఉండండి, నేను డ్రాప్ చేస్తాను. ఎక్కడ మీ ఇల్లు?
పర్లేదండి, దగ్గరలోనే. బాయ్ తాత.
బాయ్ తాత.
Bye bye. మీ ఇద్దరికి పెళ్ళైతే మంచిగా ఉంటుంది. నా భార్య నేను గిట్లనే ఉండేటోళ్ళం, సిల్క గోరింక లెక్క వయసులున్నప్పుడు. మీ లెక్కనే అనిపిస్తుంది.
<laughs> ప్రొద్దున్న ప్రొద్దున్నే ఎంత తలనొప్పిరా బాబు. ఆ తాతకి ఏమీ అవ్వలేదు కాబట్టి ఇలా ఉంది, లేకపోతే ఎంత గిల్ట్ ఫీలింగ్ ఉంటుండెను. మూడంతా నాశనం అయింది. కానీ అమ్మాయి క్షణాల్లో మార్చేసింది. ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు చేసింది. తర్వాత అసలు అతను ఎవరో తెలియదంట. పళ్ళు కొనుక్కొని వచ్చింది. తను బలహీనుడని తన వైపు నిల్చుంది. ఎంత మంచి అమ్మాయి. మమ్మీ ఎప్పుడు పెళ్ళి పెళ్ళి అంటుంది. పెళ్లి చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలి. కానీ ఇలాంటి అమ్మాయిలు ఎక్కడ దొరుకుతారు? కనీసం పేరు కూడా అడగలేదు. తాత తాత అంటూనే ఉంది.
అసలు అమ్మాయి పేరేంటి? వాళ్ళ ఇల్లు ఎక్కడో కూడా తెలీదు. తనని ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. ఎవరు నువ్వు? నాతో ఎంత బాగా మాట్లాడావు, నేను అసలు పరిచయమే లేదు నీకు. ఛీ, అమ్మాయి అయ్యుండి పళ్ళు కొనుక్కొని వచ్చింది. నేనైతే సిగ్గు లేకుండా ఊరికనే వెళ్ళాను. కనీసం ఆ అమ్మాయికి డబ్బులు కూడా ఇవ్వలేదు. చూస్తుంటే అంత రిచ్ అమ్మాయిలా ఏం కనిపించలేదు, నార్మల్గానే ఉంది. స్కూటీ కూడా లేదు. మళ్ళీ ఎప్పుడైనా కనిపిస్తే డబ్బులు ఇస్తాను. పాపం తను ఎలాంటి పరిస్థితిలో ఉందో.
ఓల కోసం చూస్తానవే?
నీకెందుకత్తా?
నా కొడుకున్నప్పుడు ఒక లెక్క మాట్లాడుతావు, లేనప్పుడు ఒక లెక్క మాట్లాడతావు. అడిగితే చెప్తే ఏమైతుంది? నీకెందుకు అనుడు అవసరమా?
ఇప్పుడు నీకు చెప్తే నువ్వేం చేస్తావు చెప్పు.
ఆగు, నా కొడుకు రాని నీ సంగతి చెప్తావు.
నీ మనవణ్ణి మొత్తం గారాబం చేసి చేసి పాడు చేస్తున్నావు.
అలా నా మనవాడిని ఎందుకంటానవే?
వానికి మొన్నటి నుంచి చెప్తున్నా, సూర్య సామాన్లు తేరా అని. లిస్టు కూడా ఇచ్చిన, లిస్టు లేదు, సామాన్లు లేవు, పైసలు లేవు.
నువ్వు నా మనవాడిని ఏమనకే చెప్తాన్నా. ఆడు మొగోడు, మొగోడంటే గట్లనే ఉంటాడు.
మంచి మొగోడే. అగో ఇప్పుడు ఆడపిల్లని తెమ్మన్నా సామాన్లు.
ఆవు మరి, ఆడోళ్ళు పని చేయాలా, నేర్పియు పనులు.
దాన్ని సామాన్లు ఎట్లా మోసుకొస్తుందో ఏమో.
ఆడపిల్లలు పోంగానే సామాన్లు తేవాలే రావాలే. మధ్యలో ఏ దోస్తింటికి పోతుందో. ఆడపిల్లల్ని గట్ల వంపక అటు ఇటు.
నా బిడ్డ అట్లాంటిదేం కాదు. అమ్మా వచ్చినావా మధు? వట్టిగానే వచ్చినవేందే? సామాన్లేవి బయట పెట్టినావా ఏంది?
అగో సామాన్లు లేవేం లేవు, అట్టిగానే వచ్చింది. బయట కూడా లేవు కదా.
అమ్మ సామాన్లు లేవే.
సామాన్లు లేవా? షాపులు మూసేసున్నాయి ఏంది?
నువ్వు ఒర్రకత్తా. ఏమైంది బిడ్డ, సామాన్లేవి? సామాన్లు తెస్తానే పోయినా మమ్మీ. దారిలో ఒక తాత కింద పడ్డాడు, కళ్ళు తిరిగి. ఆయనకు కొన్ని పండ్లు కొనిచ్చొచ్చిన మమ్మీ, ఎవ్వరు లేరట ఆయనకు. అయ్యో, సామాన్లకు పైసలు ఇస్తే గట్ల చేసినావేమే. మళ్ళా మీ అయ్యి ఇమ్మంటే ఇస్తాడా? పైసలు ఇయ్యడు.
అవ్వా, ఎవడో ముసలోడు పడితే గవానికి పండ్లు కొనుకొచ్చిచ్చిందట పిల్ల.
పాపం కదా నానమ్మ.
పాపమేంది పాపం? ఈడ నా కొడుకు పాపం. ఆడు కష్టపడి సంపాదిస్తా ఉంటే మీ తల్లి బిడ్డలు పైసలన్నీ ఆగం చేస్తాండ్రు.
అది సాయం చేసి వచ్చింది, ఖర్చు పెట్టుకొని రాలేదు, ఎంజాయ్ చేయలేదు పైసలతోటి.
చేస్తారు చేస్తారు, మీరు కోటీశ్వర్లు అయితిరి, దాన ధర్మాలు బాగా చేస్తారు. పైసా సంపాదిస్తే తెలుస్తుంది. తల్లి బిడ్డలు తినుకుంటా కూర్చుంటాండ్రు, నా కొడుకు పైసా అంతా ఆగం చేస్తాండ్రు.
అది కాదు నానమ్మ, నీకు అలాంటి పరిస్థితి వస్తే ఎవరు సాయం చేయకపోతే ఎలా బాధపడతావు చెప్పు.
అయినా నీ ఇంట్లో ఎవరి దిక్కులేడా? వాళ్ళు చూసుకోరా? నువ్వై చూసుకునుడేంది? ఆడిపోరివి ఆడిపోరు లెక్కుండు, ఏడికి పడితే ఆడికి తిరగకు.
మధు అమ్మా, ఇంకోసారి అలా చేయకు తల్లి. మనం దాన ధర్మాలు చేసే అంత గొప్ప వాళ్ళమేం కాదు. నాన్న దీనికే చాలా కష్టపడుతున్నారు. మనం నెల నెల ఎలా గట్టెక్కుతుందో అని చూసుకుంటాం తల్లి. ఇంకోసారి ఇలా చేయకు, మన గురించి కూడా ఆలోచించు. అలాగే అమ్మా, సారీ అమ్మా. పోనీలే, సాయమే కదా చేసావు. మరి మనకి సామాన్ ఎలా అమ్మా? నాన్నకి తెలిస్తే తిడతాడా? ఏం తిట్టలే, నేను చెప్తాను. మంచి పనే చేసావు తల్లి, కానీ అలా మొత్తం ఖర్చు చేయకూడదు. మనకు కొన్ని ఉంచుకొని కొన్ని ఖర్చు చేయాలి. తెలియక చేశానమ్మా, సారీ. ఏం పర్లేదు, నా బంగారు తల్లి చాలా మంచిది. అలా సాయం చేస్తేనే వాళ్ళ దీవెనలు మనకుంటాయి. ఈ డబ్బు ఎందుకుంటుంది? అమ్మా నాకు బాధగా ఉందమ్మా. ఇప్పుడు సామాన్లు ఎలా తెప్పిస్తావు? నాన్న నిన్ను తిడతారు. నా దగ్గర కొన్ని డబ్బులున్నాయి లేవే, సూర్యతో తెప్పిస్తా. వాడైతే ఇంటికి వస్తలేడు, ఏం చేస్తున్నాడో ఏమో. నీ దగ్గర డబ్బులు ఎక్కడివమ్మా? సామాన్లకు సరిపడే అంత ఉన్నాయా? ఇంకా ఎక్కువే ఉన్నాయి. నాన్నకి చెప్పకు. <laughs> ఎక్కడివమ్మా? నాన్న నాకు ప్రతి నెల కొంత డబ్బిస్తాడు ఇంటిని చూసుకోమని. అదంతా నేను ఖర్చు చేయను, కొన్ని దాచుంచుతాను, కొన్ని మాత్రమే ఖర్చు చేస్తాను. అలా నెల నెల దాస్తూ ఉంటాను. ఎంతైంది? చాలానే అయింది. ఎలాంటి అత్యవసర పరిస్థితుల్లో అది మనకు సహాయపడుతుంది. నువ్వు ఇలా దాస్తున్నట్టు నాన్నకు తెలీదా అమ్మా? ఎందుకు తెలీదు? తనకి తెలుసు. ఆ డబ్బు చాలాసార్లు అవసరానికి ఇచ్చాను నాన్నకి. దాంతో నువ్వు చీరలు కొనుక్కోవా? <laughs> చీరలు కొనుక్కోవడానికి దాస్తానా? నాన్న కొనిచ్చిన చీరలే చాలు నాకు. ఏ ఖర్చు చేసినా మన ఇంట్లో వాళ్ళందరికీ ఖర్చు చేస్తేనే నాకు ఇష్టం. నా మీద నేను పెట్టుకున్న ఖర్చు నాకేం నచ్చదు. నువ్వు పెళ్ళయ్యాక ఇలాగే చేసుకోవాలి. ఎంత గొప్పగా ఆలోచిస్తావమ్మా నువ్వు, మా మంచి అమ్మ, నా బంగారు తల్లి. ఏమైనా లాటపాటు పట్టుకొని కూర్చుంటుంది. దీనికేందో బాగా చదవచ్చు మునిగినట్టు. 10th పేలో ఇంటర్ పేలో గంతే. ఇంకా నేనే పిత్తు పాసు. సుగుణా, ఏ సుగుణా, వస్తున్నామ్మా. చి, ఏం అరవడమో ఏంటో ఇది. ఇల్లు ప్రశాంతంగా ఉండనే ఉండదు. నేను ఎక్కడికొస్తే అక్కడే వచ్చి కూర్చుంటారు జనాలు. అబ్బా, దీనికి బాగానే డస్ట్ బిన్స్ అవుతుంది.
ఏమైనా సుగుణ? అబ్బాబ్బా ఏందమ్మా, అమ్మగారు ఏందో చేసుకుంటారు. అంతగట్టి వెళ్తే సప్పుడు కాదా ఆమెకు, డిస్టర్బ్ అవుతుంది. ఏం చేస్తాంది? ఏందో సినిమాలో బినిమాలో చూస్తాంది. మన చదువుతాందా జాబుకోతాందా? సరే ఏందమ్మా, నాకు అంత గొంతులా ఏటో అవుతుంది. బాగా తింటే ఏమవుతుంది? అగో బాగా తిని ఓలగడ కూసున్నారు. ఎవరెంత తింటే నీకెందుకమ్మా? గొంతుకేమైంది చెప్పుండ్రి. నేనాడ వంట చేస్తానా, పొయ్యి మీద కూర ఉన్నది మాడిపోతుంది అంత. సుగుణ, కూర మాడితే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా. అగో కూర మాడితే మళ్ళీ అమ్మ తిడుతుంది, తొందర చెప్పుండ్రి ఏందో. నా అల్లుడు గవేందో పాకెట్లు తెచ్చిండు గానే సూపు, గదొకటి సూపు వేసుకురాపో, గొంతు సాప్ అవుతుంది. సూపా? చికెన్ సూపు వేయు, అట్టి సూపు కాదు. చికెన్ మంచిగా చువంగో చింగోనో ఏందో ఉంటుంది కానీ గది. గా చైనీస్ సూపులు తాగుతారా? పోవే, గండ్ల ఎల్లిపాయ ఘాటు ఉంటుంది, గొంతు సాప్ అవుతుంది. తాపో, నా వంట అయినాక వేసుకొత్తా. ఏ ముందు వేసుకురావే, ఆ కూర బంద్ చేయి, కూర పాడగాను. నాకు ఆకలేస్తుంది సుగుణ, ముందు వంట చెయ్యి. అది అట్లే వారేసిరా. వీళ్ళిద్దరితోటి వేగలేక చస్తాన్నా. విన్నుగాన్ని ఇంకొన్ని పాకెట్లు తెమ్మనాలే. మటన్ది కూడా ఉంటుందో చూపు, మటన్ చూపు కూడా తెమ్మనాలే. అన్ని చికెన్ చూపులే తెత్తాడాడు. మటన్లు చికెన్లు తినేది చాలదట, ఇంకా సూపులు కూడా తాగుతుందట. నేనే తాగితే వాళ్ళకి ఎందుకో కుళ్ళు బాగా అవుతుంది, జిట్టు తగులుతుంది నాకు. ఓ నాలుగు సుక్కలు తిప్పేసుకోవాలి. తిప్పేసుకో.
మమ్మీ,
దీనికేం పుట్టింది? ఏమైంది విద్య? దీని పేరు విద్యనట, ఇదో చదువురాని మొద్దుది. దీనికి ఆ పేరుకేమన్నా సంబంధం ఉందా? ఎప్పుడు కాలేజీలో ఎగ్గొట్టుకుంటా సినిమాలకు షికార్లకు తిరుగుతుంది.
నన్ను అన్నయ్యతోటి ఎందుకు పొమ్మన్నావు అసలు?
ఏమైంది విద్దు, కూర్చో.
ఏంది అన్నయ్య టార్చర్ అసలు? నన్ను అన్నయ్యతోటి పంపించకు ఇంకోసారి. నాకు ఒక కారు అని.
కారు ఎందుకు విద్దు, డ్రైవర్ని పెట్టుకొని వెళ్ళు.
అవసరం లేదు, నేనే డ్రైవ్ చేసుకుంటా.
డాడీ తిడతారు.
అయితే నువ్వు డాడీని తిట్టు. నాకు ఎలాగైనా సరే ఒక కారు కావాలంతే.
ఎందుకు అసలు ఏమైంది?
ఎవడో ముసలోడు కళ్ళు తిరిగి కింద పడ్డాడు నా కారు కింద.
నీ కారేంటి?
పోయేటప్పుడు నేనే డ్రైవ్ చేస్తా అని చెప్పిన.
అయిపోయి ఇంకేంది? ఓ గుద్దినట్టున్నది, ఇక పోలీస్ కేసు అయినట్టున్నది. ఇక పోలీస్ స్టేషన్లో వారేసి అంతరు కావచ్చు దీన్ని.
నువ్వు ఎక్స్ట్రాలు మాట్లాడకు, మూసుకొని కూర్చో.
అయితే ఏమన్నా అయిందా వాడికి? అవ్వ ముసలోడంటే పాపం వాడు వీడు అంటాండ్రు. నీకు ఒక్కసారి చెప్తే వినిపించదా? మంగతాయారు మూసుకొని కూర్చోమని నా బిడ్డ చెప్పింది. ఇంకోసారి నేను చెప్పాలా? వాడికి నీ డబ్బులు పడేస్తే అయిపోతుంది. దానికే ఇంత రియాక్ట్ అవుతున్నావు ఎందుకు?
అలా చేస్తాడనుకున్నావా అన్నయ్య? ఎవరెవరితోటో నన్ను తిట్టిపిస్తున్నాడు రోడ్డు మీద.
మంచిగా అయింది. నా అల్లుడు నీ లెక్క తెలివి తక్కువ దద్దమ్మ కాదు. ఆయనకి మస్తు తెలివి ఉన్నది. ఆయనకి ఎంత తెలివి ఉన్నదో ఈ దీనికి గంత తక్కువ ఉన్నది తెలివి. పోనీలే, అన్నయ్యతో మళ్ళీ ఈ టాపిక్ డిస్కస్ చేయకు.
నాకు కారు కావాలంతే.
కారు కావన్నట కారు.
ఇంకెంతమంది పానాలు తీద్దామని చూస్తాందో. కర్రె మొకబ్ది కర్రె ఎట్లా పాడైంది. దాని అమ్మమ్మ పోలికలే దీనికి. అచ్చం అవ్వవ్వని జుట్లకెళ్ళే పుట్టింది. ఈ కుక్క మొక్కపు దానికి ఇంకా కారు కావన్నట. అవ్వ, దీని ముఖం చూసినా రోత. దీన్ని ఓడిపోయిన చేసుకుంటాడో కానీ సచ్చినట్టాడు. దీని కుక్క ముఖాన్ని నక్కలెత్తుకపోను.